నమస్తే, welcome to 4 Sides TV upfront news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పవర్ ప్లాంట్ను అడ్డుకుంటాం, అదానీని రానివ్వం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఘటనలు తగ్గాయి, పరిష్కారం వెంటనే చూపాలి. బీద మస్తాన్ రావుకు ఆత్మీయ సన్మానం, బీసీ భవన్ నిర్మాణ బాధ్యత తీసుకుంటా. ముక్కోటి సర్వం సిద్ధం, ఇబ్బంది లేని సేవలు ఏర్పాట్లు. 2024 AP integrated clean energy policy ద్వారా 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం వల్ల దాదాపు 7.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బుధవారం అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో ఆధ్వర్యంలో రూపొందించిన 2025 డైరీ క్యాలెండర్లను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి K Vijayanand, AP Genco MD KVN Chakradhar బాబుతో కలిసి మంత్రి ఆవిష్కరించారు. తమ ప్రభుత్వం విద్యుత్ శాఖను సంస్కరించే దిశగా అడుగులు వేసిందని, సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా పయనించేందుకు ఎన్నో కార్యక్రమాలకు నాంది పలకబోతోందని మంత్రి చెప్పారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం AP integrated clean energy policy 2024 తీసుకొని వచ్చి దీని ద్వారా 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి దాదాపు 7.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. రాబోయే కాలంలో ఏపీ ట్రాన్స్కో 15,729 కోట్ల విలువైన ప్రాజెక్టులను అమలు చేస్తామంటూ ఆయన అయితే తెలిపారు. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలోని చింతలపూడి నగరం పాలెం ప్రాంతాల్లో అదానీ కంపెనీకి చెందిన హైడ్రో పవర్ ప్లాంట్ను గిరిజనులతో కలిసి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి లోకనాథం, జిల్లా కార్యదర్శి కోటేశ్వరరావు అడ్డుకుంటామని ప్రకటించారు. చింతలపూడి ప్రాంతంలో అదానీ కంపెనీకి చెందిన హెట్రో పవర్ ప్లాంట్ నిర్మించే ప్రాంతాన్ని పరిశీలించి గిరిజనులతో సమావేశం నిర్వహించి ఆందోళన చేపట్టారు.
ప్రభుత్వం హైడ్రో ప్లాంట్కు అనుమతులు ఇస్తే ప్రత్యక్ష ప్రతిఘటనలు తప్పవని హెచ్చరించారు. ఈ ప్రాంతంలో పవర్ ప్లాంట్ నిర్మించవద్దని గత కొంతకాలంగా గిరిజనులు ఆందోళన చేస్తుంటే మరోపక్క అనుమతులు ఇవ్వడానికి రహస్య సర్వే ఎలా చేస్తారని ప్రశ్నించారు. నగరంపాలెం గ్రామానికి జలజీవన్ మిషన్ ద్వారా మంచినీటి ప్రాజెక్టు వస్తే నగరంపాలెం ఫారెస్ట్ ఏరియాలో ఉందని మంచినీటి పైప్ లైన్లు వేయనీయకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారన్నారు. దేవరపల్లి మండలంలో రైవాడ కోణం ప్రాజెక్టులపై అదానీ కన్ను పడిందన్నారు. ఈ ప్రాంతం ద్వారా శారదా నది, పెద్దేరు జీవనదులతో పాటు నదీ పరివాహక ప్రాంతాలు ఉండడంతో దట్టమైన అటవీ ప్రాంతాన్ని అదానీ కంపెనీలకు ఎలా కట్టబెడతారో తెలపాలన్నారు.
దానికి అల్లూరి సీతారామరాజు జిల్లాకి, విశాఖపట్నం జిల్లాకి చాలా తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న అటు ఎర్రవరం దగ్గర నుండి పార్వతీపురం వరకు ఏ గిరిజనులు ఉన్నారో ఆ గిరిజన ప్రాంతంలో పంపుడు స్టోరేజ్ని ఒకటి ఏర్పాటు చేయటం అనేది అదానీ కంపెనీలకి కేటాయించారు. ఇది పచ్చి దుర్మార్గమైంది. ఒకవైపున పేసా కమిటీ ఏదైతే ఉందో పేసా కమిటీలకి తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. అదే కాకుండా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోలేదు. కనీసం గ్రామ సర్పంచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం సమాచారం కూడా లేకుండా ఏకపక్షంగా ఇవ్వడం అనేది రాజ్యాంగంలో 5వ షెడ్యూలు 6వ షెడ్యూల్కి విఘాతం కలిగించే చర్య తీసుకున్నారనేది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. మనందరూ తెలుసు, ఈ పంపుడు స్టోరేజీలు కానీ ఏర్పాటు చేస్తే అదానికి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంది, రైతులకి నష్టం, అట్లాగే సాగునీరుకి తాగునీరుకి తీవ్ర విఘాతం కలిగించేదానికి అవకాశం ఉంది. అదే కాదు, కొన్ని వేల మంది జల సమాధి కింద ఉండిపోయే స్థితి వచ్చేస్తుంది. చాలా గ్రామాలు కాల్ చేయాల్సిన స్థితి వచ్చేస్తుంది. ఇంత ప్రమాదం ఉన్న హైడ్రో ప్రాజెక్టుని ఎందుకు పెడుతున్నారు అనేది అంటే అదాని లాభాలే పరమావధి తప్ప గిరిజన యొక్క ప్రాణాలు అనేవి విలువలేని స్థితి తీసుకొస్తున్నారు. ఇది సరైనది కాదు. రేపు 8వ తేదీన రద్దు చేస్తున్నట్టు ప్రకటించాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తుంది. రెండో పక్షాన మనందరం చూస్తూ ఉన్నాం, దాదాపు 4 సంవత్సరాల నుండి స్టీల్ ప్లాంట్ 1,00,000 మంది జీవితాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళు అడుగుతుంది స్టీల్ ప్లాంట్ RINL తీసుకెళ్లి సైల్లో కలపాలని, అట్లాగే సొంత గనులు కేటాయించాలని, 20,000 కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని చెప్తా ఉంటే వాళ్ళు ఇవ్వకుండా ఈరోజు దాన్ని బలహీనపరిచే కార్యక్రమం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలకి డబ్బులు ఇవ్వను, సొంత గనుల గురించి మాట్లాడట్లేదు chandrababu naidu గారు. కానీ ఆర్సీఎల్ మెటల్ నక్కపల్లిలో పెడుతున్న కంపెనీలకు మాత్రం సొంత గనులు ఇవ్వమంటున్నారు. అంటే ఇక్కడున్న అంటే తెలుగుదేశం ప్రభుత్వం కానీ, లేదు పవన్ కళ్యాణ్ కానీ, లేదు బీజేపీ కానీ ఎవరికి ఊడిగం చేస్తుందంటే ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేసి ప్రైవేటు కంపెనీలకి లాభాలు చేకూర్చే ప్రయత్నం చేస్తుంది. ఇది పచ్చి దుర్మార్గమైంది. అలాగే బల్క్ డ్రగ్కు సంబంధించిన దానిలో కూడా ప్రారంభం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికే తీర ప్రాంతానికి సంబంధించి ఫార్మా జడ్డు, అట్లాగే ఎస్సీ జడ్డు అనేక మందుల కంపెనీలు వచ్చాయి. ఏ రోజు ఏ ప్రమాదం జరుగుతుందో, ఎవరు ప్రాణాలు కోల్పోతారో తెలియని పరిస్థితి వస్తుంది. వేలాది కోట్లాది రూపాయల లాభాలు ఆర్జిస్తూ ఉన్నారు ఆ కంపెనీలు. ఈరోజు కొత్తగా బల్క్ డ్రగ్
షెడ్యూల్డ్ కులాల్లో ఉపవర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు మాజీ న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్తో ఏకసభ్య కమిషన్ను నియమించింది. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో న్యాయమూర్తి బహిరంగ విచారణ నిర్వహించారు. జిల్లాకు చెందిన షెడ్యూల్డ్ కులాల ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వివిధ వర్గాల వారి నుండి వినతులు స్వీకరించి వర్గీకరణపై అభిప్రాయాలను తెలుసుకున్నారు. సామాజిక, ఆర్థిక వెనుకబాటు కారణంగా విద్యా, ఉద్యోగాలు తదితర రంగాలలో ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి ప్రస్తావిస్తూ పలువురు వర్గీకరణ ఆవశ్యకతను నొక్కి చెప్పగా, వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, వర్గీకరణ పేరుతో ఎస్సీలను విభజించడం సబబు కాదని మరికొందరు కమిషన్కు తమ అభిప్రాయాలను తెలిపారు. జస్టిస్ షమీం అఖ్తర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అంశంపై అన్ని వర్గాల వారి అభిప్రాయాలను తెలుసుకుని క్షేత్రస్థాయి పరిస్థితులను అధ్యయనం చేసి ప్రభుత్వానికి సమగ్ర నివేదిక సమర్పిస్తుందని తెలిపారు.
ఇక్కడికి వచ్చి మీ అందరితోటి మాట్లాడి మీ యొక్క ఒపీనియన్ తీసుకొని మీరు ఇచ్చే రిప్రజెంటేషన్స్ ని, మీరు చెప్పిన విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు వేరే జిల్లాలో హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, ఇంకా ఇతర జిల్లాలో కూడా పర్యటించి అక్కడ రిప్రజెంటేషన్స్ తీసుకోవటం, అక్కడ వచ్చినటువంటి వారిని క్షుణ్ణంగా పూర్తిగా వినటం, అర్థం చేసుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దీని తర్వాత జస్ట్ ఇదేంటంటే ఇక్కడ గ్యాదర్ అయ్యేటందుకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఏది చెప్పదలుచుకున్నా కూడా ఎలాంటి ఒత్తిడి లేకుండా నిర్భయంగా కమిషన్ ముందు చెప్పుకోవచ్చు. ఏ విషయాలైనా కూడా మీరు రాతపూర్వకంగా ఇవ్వాలన్నా కూడా రాతపూర్వకంగా ఇవ్వచ్చు. దాని తర్వాత మీకు ఈ కమిషన్ కంప్లీట్ గా ఒక ఆపర్చునిటీ అంటూ ఇస్తుంది. మీకు మీ క్షుణ్ణంగా విన్న తర్వాతనే, మీ రిప్రజెంటేషన్ పూర్తిగా పరిశీలించిన తర్వాతనే ఏదైనా నిర్ణయమైనా తీసుకొని గవర్నమెంట్ రిపోర్ట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఈ కార్యక్రమం తర్వాత మా కమిషన్ సభ్యులు, నాతో వచ్చిన నా ఉద్యోగ సహాయ కమిషన్ మెంబర్స్ కూడా, మన కమిషన్ అడిషనల్ డైరెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం నుంచి.
నెల్లూరు జిల్లా రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావుకు ఆత్మీయ సన్మానం నెల్లూరు రూరల్ నియోజకవర్గం హరినాథ్పురం బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. బీసీ సంఘం నేత బొమ్మి నాగకిషోర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. నెల్లూరు జిల్లాలో అసంపూర్తిగా ఉన్న బీసీ భవన్ నిర్మాణ బాధ్యతలను తాను తీసుకుంటానని రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు ప్రకటించారు.
అప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ పెద్దలు ఒకటి చెప్పడం జరిగింది, లేదా ఖచ్చితంగా తొందరలో వాళ్ళకు కూడా చేద్దాం, మొదటి ఇది ఒక ప్రారంభంగా చేద్దాం, ఇప్పుడు అన్ని పెట్టుకుంటే లేట్ అవుతుందని చెప్పి ఆ మాట చెప్పి 75 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి నా వంతుగా ఒక బీసీ సామాజిక వర్గాన్ని వచ్చినటువంటి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఇతర బీసీ పార్లమెంట్ సభ్యులందరినీ కూడా కలుసుకొని ఢిల్లీ స్థాయిలో అందులో ప్రధానమంత్రి గారిని స్వయాన్ని బీసీ కాబట్టి మేము ఒత్తిడి పెంచుతామని చెప్పి తెలియజేస్తుంటూ అప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ పెద్దలు ఒకటి చెప్పడం జరిగింది, లేదా ఖచ్చితంగా తొందరలో వాళ్ళకు కూడా చేద్దాం.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం 4వ త్రైమాసిక డివిఎంసీ సమావేశం జరిగింది. జిల్లా collector P Prashanti, SP D Narasimhakishore, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఘటనలు తగ్గడంపై కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. పౌర హక్కుల పరిరక్షణ చట్టం షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలు అట్టడుగు వర్గాలపై వివక్ష మరియు దౌర్జన్యాలను తొలగించే లక్ష్యంతో పర్యవేక్షణ, చట్టాల అమలు ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసిన 48 గంటల్లో పరిహారం అందజేయాల్సి ఉంటుందన్నారు. అఘాయిత్యాల నివారణ కోసం అనువదించబడిన చట్టంలో కొత్తగా నిర్దేశించిన మార్గదర్శకాలు, వాటి అమలు చేస్తున్న తీరుపై సమీక్షించడం జరిగిందన్నారు. జిల్లాలో నమోదు అయిన కేసులు, వాటికి సంబంధించి దశల వారీ వివరాలు, నివేదికలు, చెల్లింపుల స్థాయి, ఎంత మొత్తం విడుదల చేయడంపై సమగ్ర వివరాలు కమిటీ సమావేశం స్టేజ్ వారీగా సమర్పించాలని స్పష్టం చేశారు. కుల ధృవీకరణ పత్రాల కోసం వస్తున్న అర్జీలు పరిష్కారం కోసం ఎక్కువ సమయం తీసుకోవడంపై ఆర్డీఓలని కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు.
For the case registration, otherwise charges filed or trial or conviction and accounts ఇస్తున్నారు. ఇది ఇప్పుడు నా డైరెక్ట్ గా CFMS లో రిలీజ్ అవుతుంది. So whatever we are raising request for release of the funds, Government of India పంపించిన వెంటనే డైరెక్ట్ గా ఇది రిలీజ్ అవుతుంది. సో గతంలో కన్నా ఇప్పుడు చాలా వరకు రిలీజెస్ అనేది directly to their accounts. Second, మనం ఆన్లైన్ ట్రాకింగ్ కూడా పోలీస్ వైపు నుంచి కేసెస్ ప్రోగ్రెస్ కూడా మనకు ఆన్లైన్ లో ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా ఏ కేసు ఏ స్టేజ్ లో ఉంది అనేది కూడా తెలుస్తుంది. దాంతో పాటుగా మనకి ఎవరైనా ప్రివెన్షన్ ఈ అట్రాసిటీస్ కేసులో విక్టిమ్ అయినప్పుడు మనం కొన్నింటికి స్పెషల్ కాంపెన్సేషన్ కూడా రికమెండ్ చేస్తున్నాము. సిఎంఆర్ పట్ల కానీ అదర్వైజ్ అవుట్ సోర్సింగ్ రిక్రూట్మెంట్ పట్ల కానీ వీళ్ళకి మనం ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఇది జనరల్ గా మనం ఫాలో అవుతుంది. ఇప్పుడు ఎజెండా ప్రకారం చూస్తుంటే మనకి టోటల్ 130 కేసెస్ లో 1,32,000, 1,32 lakhs మనము శాంక్షన్ అయితే we have paid so much. How much total paid? 1 crore 32 lakhs.
How many cases? ఆ కేసెస్.
ఏలూరు జిల్లాలో చైన్ స్నాచింగ్లకు పాల్పడిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మహేందర్ సింగ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా 1,50,000 విలువ గల 3.5 కాసుల సూత్రాల నానుత్రాడు, మోటార్ సైకిల్ను స్వాధీనం పరుచుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. చెడు వ్యసనాలకు బానిసైన ముద్దాయి ఉద్యోగం మానేసి హైదరాబాద్ చుట్టుపక్కల పరిధిలో 36 స్నాచింగ్ నేరాలు చేయగా పట్టుబడి జైలుకు వెళ్లినట్లు తెలిపారు. బయటకు వచ్చిన తర్వాత కూడా నేరాలు చేస్తూ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్లు చేస్తూ ఏలూరు జిల్లాలోని చేబ్రోలు, నిడమర్రు పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాలు చేయడంతో పోలీసులు తగు విచారణ చేసి చాకచక్యంగా పట్టుకున్నారు.
బానిసయి ఒక 36 చైన్ స్నాచింగ్ కేసెస్, 3 రాబరీ కేసెస్ ఇతను హైదరాబాద్ లో చేయడం జరిగింది. సో ఈ పాత హోంగార్డు, ఈ హైదరాబాద్కి చెందిన హోంగార్డు ఇన్ని కేసుల్లో ఉండేవాడు. దాని తర్వాత రిలీజ్ అయినాక ఈ వైజాగ్ లో ఉంటూ వైజాగ్ నుంచి ఈ బైక్ పైన వచ్చి చాలా తెలివిగా ఎక్కడ దొరకకుండా ఈ అఫెన్సెస్ చేయడానికి మన ఏరియాకి వచ్చారు. మన ఏరియాలో చేసిన ఫస్ట్ అఫెన్స్కి వెంటనే మన వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం కావచ్చు, రకరకాల టెక్నికల్ అనాలిసిస్ చేసి చాలా కష్టపడి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. సో I congratulate మన నిడమర్రు సిఐ గారు మరి మన మొత్తం నిడమర్రు టీం అంతా. ఇక్కడ చూసుకుంటే ఒక 1,50,000 విలువ చేసే 3.5 కాసులు బంగారు గొలుసు కూడా రికవర్ చేశారు. అండ్ అతను ఈ దొంగతనానికి వాడిన బైక్ ని కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకొక సిమిలర్ కేసు కూడా ఈ ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్ అనే వ్యక్తికి ఈ డబ్బులు ఆశ చూపించి, అంటే ఒక 2,50,000 ఒరిజినల్ డబ్బులు ఇస్తే ఒక 15 లక్షలు నకిలీ డబ్బులు ఇస్తాము, ఆ నకిలీ డబ్బుల్ని మీరు ఇంకొకరిని కొంతమందిని మోసం చేసి అమ్ముకోవచ్చు, అంటే ఫేక్ కరెన్సీ డీలింగ్ అనమాట. ఆ డీలింగ్ వాళ్ళకి లో దొరికి దాంట్లో ఇప్పుడు మనం ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వాళ్ళు షేక్ నాగూర్ మీరావలియా అండ్ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్,
మూడు ముగ్గురు మూడో.
ఇంకొకడు వీరంకి రాజేష్, వీరంకి రాజేష్. సో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని వెనకాల కూడా ఎవరున్నారు, ఇది ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మా CI investigation team further find out చేస్తారు. దానికి సంబంధించిన డబ్బును కూడా సీజ్ చేసి కోర్టుకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ద్వారా ఇంకొకటి నేను చెప్పాల్సి ఏమంటే, ఈ పిచ్చి మాటలన్నీ నమ్మి లక్షకి 10 లక్షలు ఇస్తాము, 10 లక్షలు ఇస్తాము, లక్షకి కోటి ఇస్తాము అట్లా నమ్మితే మీరు కూడా అలా నమ్మి మీరు కూడా ఇంకొకరిని మోసం చేయాలనుకుంటే మీరు కూడా జైలు పాలవుతుంది.
అండ్ ఆ ప్రాసెస్లో కూడా కొన్ని రాబరీ గ్యాంగ్స్ కూడా ఉన్నాయి స్టేట్లో, మనం చూస్తుంటాం. మీకు ఆశ చూపించి డబ్బులు తీసుకొచ్చాక ఫేక్ పోలీస్ లాగానో పోలీస్ సైరన్ కొట్టో లేకపోతే ఇంకోటో మాయ చేసి మీ దగ్గర ఉన్న ఒరిజినల్ డబ్బులు దొంగతనం చేస్తారు. అంతేకాక పెట్రోల్ బంక్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కూడా, మేము ఎప్పుడు ఊర్లో అనుకుంటాం, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర సీసీటీవీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా, ఉంటే ఓరియంటేషన్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా మన ప్రజలు కూడా అందరూ సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటే.
అనంతపురంలో జేసీ ప్రభాకర్ రెడ్డికి చెందిన బస్సులు ఈరోజు తెల్లవారుజామున అగ్ని ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. ఈ ఘటనపై ప్రభాకర్ రెడ్డి స్పందించారు. తాడిపత్రిలో మీడియాతో మాట్లాడారు. బీజేపీ వాళ్ళలాగా జగన్ బస్సులు తగలబెట్టలేదని, జగన్ రెడ్డి కేవలం బస్సులు ఆపాడని బీజేపీ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో 300 బస్సులు పోతేనే ఇబ్బంది పడలేదని, ఇప్పుడు కూడా బాధపడాల్సిన అవసరం లేదన్నారు.
నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఎడుతానా నేనా? అనకూడదు, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియదు తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టించినాడు. నిలబెడితే ఆ పొద్దు 10 లక్షలు పోయేది, పోతే 6 లక్షలు పోతుంది. మీరు చేతగా వరుసగా పెట్టినాడు. నేనే భయపడతాను అనుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? బస్సు కాల్చిన అయిపోయింది, ఏమైంది? వస్తుంది రలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు 10 లక్షలు అయితే వాళ్ళు 5 లక్షలు ఇస్తారంటే, ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే సాక్షార్థుడు కాదని కాలినాక బస్సు అంతా.
కర్ణాటకలోని హోసూరు బెంగళూరు జాతీయ రహదారి బొమ్మసంద్ర పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. 1000 మందికి పైగా కార్మికులు పనిచేస్తున్న గార్మెంట్స్ కంపెనీలో షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించినట్లు సమాచారం. 7 అగ్నిమాపక వాహనాలతో అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. కోట్ల విలువ చేసే దుస్తులు అగ్నికి ఆహుతైనట్లు తెలిసింది. ప్రాణనష్టం ఏమీ లేకపోవడంతో యాజమాన్యం ఊపిరి పీల్చుకుంది.
ప్రొఫెసర్ మార్తి వెంకట్రామ శర్మకు ఎంవీఆర్ గురుసేవ ట్రస్ట్ ద్వారా గురుపూజ మహోత్సవ కార్యక్రమం మల్లాపూర్లో నిర్వహించారు. వారి శిష్యులు మాట్లాడుతూ గురువులకు సేవ చేసుకోవడం, వారిని సన్మానించి పూజ చేసుకోవడం తమ అదృష్టమన్నారు. సుమారు 1000 మందికి పైగా స్మార్త విద్యని, ఆగమ విద్యని వారి దగ్గర అభ్యసించారని అన్నారు. ఇలాంటి గురువు లభించడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని కొనియాడారు.
అస్మద్ గురువరేణ్యులు బ్రహ్మశ్రీ శ్రీ మార్తి వెంకట్రామ శర్మ గారి శిష్యులమైనటువంటి మేమందరము కూడా కొన్ని వేల మందిమి వారి దగ్గర చక్కటి స్మార్త విద్యని, వైదిక విద్యని, ధర్మశాస్త్రాలని అభ్యసించి లోకోపకారంగా, అంటే మానవులకి నిత్య జీవనంలో పనికొచ్చేటువంటి వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు, షష్ఠి పూర్తులు, హోమశాంతులు, జపశాంతులు, షష్ఠి పూర్తులు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా వైదికంగా సశాస్త్రీయంగా నిర్వహించడానికి మా గురువు గారు మాకు అత్యంత ప్రేమతో, అత్యంత ప్రీతిపాత్రంగా మాకు విధి విధానాలన్నీ కూడా తెలియపరచడం జరిగింది. తద్వారా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారి సౌజన్య సహకార వారి పాఠశాలలో ఉన్నటువంటి ఆ మా గురువుగారైనటువంటి మార్తి వెంకటరామ శర్మ గారు ప్రొఫెసర్ స్మార్త ద్యుమణి, స్మార్త శిరోమణి, స్మార్త భట్టారక, అధ్యాపక శిరోమణి ఇత్యాది బిరుదాంకితులైనటువంటి మా గురువుగారు మార్తి వెంకటరామ శర్మ గారికి ఈ రోజున మేము గురువందనం, గురు పూజా మహోత్సవం చేసుకున్నందుకు అత్యంత సంతోషదాయకమైనటువంటి రోజుగా మేము భావిస్తున్నాము. తద్వారా ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, తర్వాత డాక్టర్ రాష్ట్రపతి గ్రహీత దీక్షితులు గారు, డాక్టర్ విష్ణుభట్ల సుబ్రహ్మణ్య సలక్షణ ఘనపాటి దీక్షితులు గారు కావచ్చు, వేదిక యూనివర్సిటీ వీసీ గారు కావచ్చు, వీరందరూ కూడా విచ్చేసి గురువు గారికి అభినందనలు తెలిపి ఆశీస్సులు అందించారు. అస్మద్ గురువరేణ్యులు బ్రహ్మశ్రీ శ్రీ మార్తి వెంకట్రామ శర్మ గారి
ఈ నెల 10వ తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా నెల్లూరు జిల్లా రంగనాయకులపేటలో కొలువై ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్ల గురించి దేవాలయ ఆవరణలో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వేలాదిగా విచ్చేసే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లు చేయవలసిందిగా ఆర్డీఓ అధికారులకు సూచించారు. దేవాలయ ఆవరణ అందమైన విద్యుత్ దీపాలతో అలంకరించి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచవలసిందిగా చెప్పారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీటి సౌకర్యం కల్పించవలసిందిగా మున్సిపల్ అధికారులను కోరారు. అంతరాయం లేని నిరంతర విద్యుత్ సరఫరాకు చర్యలు తీసుకోవాల్సిందిగా విద్యుత్ శాఖ అధికారులకు సూచించారు. దేవాలయం ఎదురు రోడ్డులో వాహనాల నియంత్రణకు అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్కు తగినంత పోలీస్ సిబ్బందిని నియమించాలన్నారు. మహిళా పోలీసులను నియమించి భక్తులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాల్సిందిగా కోరారు. దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతృప్తికర సేవలు అందించాలన్నారు. అలాగే వయోవృద్ధులు, చంటి పిల్లలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు.
ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి దేవస్థానానికి ఏదైతే అవసరం ఉందో, ఏదైతే వసతులు ఏర్పాటు చేయాలనో ఈరోజు కోఆర్డినేట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే మీరు చెప్పినట్టుగా వైకుంఠ ఏకాదశి పర్వదినం ఇది ధనుర్మాస ఉత్సవాలతో వైష్ణవాలయాల్లో ప్రారంభమవుతాయి. ప్రతి వైష్ణవాలయం కూడా ఈ ధనుర్మాస ఉత్సవాలు మొదలు పెడుతూ దాంట్లో 15వ రోజైన ముక్కోటి ఏకాదశి రోజు ఏర్పాటు జరుగుతాయి. ఈ ఏర్పాట్లకు సంబంధించి అన్నీ కూడా ఎవరికి ఏ భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలు జరుపుతున్నాం.
నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం రంగనాయకులపేటలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం శతాబ్దాల చరిత్ర కలిగిన దేవస్థానం, జిల్లాలోనే ఎంతో పురాతనమైన దేవస్థానం. ఈ దేవస్థానంలో స్వామివారికి ముక్కోటి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది.
ఇది మన గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోనే అత్యంత వైభవంగా జరిగే దేవస్థానం. ఆ రోజు వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి చేస్తారు. వాళ్ళందరికీ కూడా దర్శనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయటానికి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఈరోజు దేవస్థానంలో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
రాబోయే ఈ వైకుంఠ ఏకాదశి
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.